హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు. మార్నింగే ఫస్ట్ లేసేసి నేను కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేశాననమాట. స్నానం చేసిన తర్వాత కృష్ణుడి పాదాలు వేయాలి కదా! బయట నుంచి ఇంట్లోకి వస్తున్నట్టుగా క్రి- చిన్ని కృష్ణుడి పాదాలు వేయాలి కదా! అందుకని నేను ఈ విధంగా ట్రై చేశాను. ఇది కూడా నేను యూట్యూబ్‌లో చూసి ట్రై చేశానండి. ఒక నాలుగైదు వెరైటీలు అయితే ఉన్నాయి ఇట్లా వేసేవి. బట్ కొంతమంది అయితే మౌల్డ్స్ ఉన్నాయన్నమాట. మౌల్డ్స్ తెచ్చుకుందాం అనుకున్నా కానీ నాకు బయటకు వెళ్ళడానికి కుదరలేదు. మౌల్డ్స్ ఉండుంటే ఇంకా నీట్‌గా వచ్చేదేమో. గ్లాస్‌తో ట్రై చేశాను. పర్వాలేదు అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్‌లో చెప్పండి. సో, నాకు వచ్చినట్టు కొంచెం ట్రై చేశా. ఫస్ట్ టైం వేయడం అనమాట ఇట్లా అయితే నేను. సో, ఇట్లా కృష్ణుడి పాదాలు అవన్నీ వేసేసి గడప మీద కూడా చిన్ని చిన్ని పాదాలు వేశాను. సో, వేసిన తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ కృష్ణాష్టమి అంటేనే కృష్ణుడి కంటే ఇష్టమైంది మెయిన్ ఆహ్, తులసి దళాలు కదండి. సో, తులసి దగ్గర కూడా నేను దీపము అది పెట్టేసి మంచిగా పూలు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని అట్లా పూజ చేసేసుకున్నాను. సో, పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ పూజ అయిపోయిన తర్వాత కిచెన్‌లోకి వెళ్ళిపోయాను అనమాట. సో, కిచెన్‌లో ఫస్ట్ దేవుడి దగ్గర నైవేద్యం చేయాలి కదా! మన కృష్ణుడికి ఇష్టమైంది ఏంటి అటుకులు కదా! సో, నేను అటుకుల పాయసం చేశాననమాట. మనం ఫ- దేవుళ్ళకి ఏ దేవుడికైనా ఫస్ట్ నైవేద్యం చేసేటప్పుడు మనం ఆహ్, ఇత్తడి దాంట్లో చేస్తే చాలా మంచిదంటారు. ఇది ఇత్తడి గిన్నె నాకు పెళ్ళైన కొత్తలో మా మమ్మీ ఇచ్చారనమాట. ఏ నైవేద్యం చేయాలన్నా నేను ఆ గిన్నెలోనే చేస్తాను. సో, దానికి కొంచెం పసుపు, కుంకుమ పెట్టేసి స్టవ్ మీద పెట్టి నైవేద్యం స్టార్ట్ చేశాననమాట. అ- అటుకుల పాయసము. ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని, మనకి దేవుడికి చేస్తే ఆవు నెయ్యితోటే యూజ్ చేసి చేయాలన్నమాట. నూనెలు వేరే ఆహ్, ఆహ్, నెయ్యి అవి యూజ్ చేయకూడదు. ఆవు నెయ్యితోటే చేయాలి. సో, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏవి ఉంటే అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని అటుకులు అండ్ పెసరపప్పు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత మనము మనం అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు పాలు, ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. యాజ్ it is మీరు నాలుగు కప్పులు వ- పాలతోటైనా చేసేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ వేసాను. అది కొంచెం తెల్లేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టాం కదా అటుకులు, పెసరపప్పు అవి కూడా దాంట్లో వేసి సిమ్‌లో పెట్టామంటే బాగా ఉడికిపోతుంది. ఈ పక్కన మనము పావు కప్పు వాటర్ తీసుకొని దాంట్లో బెల్లం వేసేసుకొని కరిగించుకోవాలి అంతే. ఏమి పాక రావాల్సిన అవసరం లేదనమాట. తర్వాత చిటికెడు సా- సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత మరి డ్రై ఫ్రూట్స్ కూడా దాంట్లో వేసేసుకొని మనం హ్మ్, సపరేట్‌గా పా- ఇది బెల్లం మెల్ట్ చేసి పెట్టుకున్నా చల్లగా అయిన తర్వాత దాంట్లో వేసుకోవాలన్నమాట. పాకు వేడిగున్నప్పుడు వేస్తే విరిగిపోతుంది పాయసం. అందుకని చల్లగా అయ్యాక వేసుకోవాలి. సో, ఆ పాయసంగా రెడీ చేసేసుకొని నేను దేవుడి రూమ్‌లో పెట్టేసుకొని ఇంకా మాటి మాటికి లెగవకుండా మధ్యలో పూజ అప్పుడు లెగవబుద్ధి కాదు కదా! సో, ఆ నైవేద్యం కూడా చేసేసి నేను గిన్నెలో పెట్టేసుకొని దేవుడి దగ్గర సప్- పక్కన పెట్టుకున్నాననమాట.
పెట్టుకున్న తర్వాత ఇంక నేను పూజ స్టార్ట్ చేశాను. మెయిన్ కృష్ణుడికి ఇష్టమైంది ఆహ్, తులసి దళాలు కదండీ! అందుకనే నేను తులసాకులు ఉంటే అవి కొంచెం మాలలా కట్టేసి, నా దగ్గర ఫోటో ఉందనమాట. పెద్ద ఫోటో ఉంది. సో, నేను ఎవ్రీ ఇయర్ ఈ ఫోటోకి పూజ చేసుకుంటాను. సో, అందుకని ఈ ఫోటో అది పెట్టి నా దగ్గర ఇత్తడిది రాధాకృష్ణుడిది విగ్రహం కూడా ఉంది. అక్కడ మీకు కనిపించట్లేదు అనుకుంటా, చిన్నది ఉందనమాట. అది కూడా పెట్టేసి మంచిగా ఆ తులసి దళాలు వి ఆహ్, దండలాగా వేసేసాను. మంచిగా అలంకరించుకున్నాననమాట. దేవుడికి ఎంత అలంకరిస్తే అంత మంచిగా అనిపిస్తది. రకరకాల పూలుంటే ఆ పూలతోటి ఇలా అలంకరించుకున్నా దేవుడి రూమ్‌నయితే. సో, పూలతో అలంకరించుకున్న తర్వాత దీపము, ధూపము నా పెట్టేశాననమాట. పెట్టేసిన తర్వాత ఫస్ట్ మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు డైలీ అయినా సరే ఆచమనీయం కంపల్సరీ చేయాలనమాట. చేసిన తర్వాత నేను లక్ష్మీ అష్టోత్తరం మార్నింగ్, ఈవినింగ్ కంపల్సరీ చదువుతాననమాట. నా దగ్గర వెండి మీద గోల్డ్ కోటింగ్ ఉన్న పూలున్నాయి. ఆ పూలతోటి లక్ష్మీ అష్టోత్తరం చదువుతాను. అది అయిపోయిన తర్వాత ఆహ్, కృష్ణాష్టకము, కృష్ణుడికి సంబంధించిన అందులో మండే కాబట్టి కొంచెం లింగాష్టకము, శివుడికి సంబంధించి అవి కూడా చదువుకొని హా నైవేద్యం పెట్టి హారతిచ్చాను. సో, దేవుడికి హారతి అది ఇచ్చేసి మేము కూడా మొక్కుకున్నామనమాట. ఒకసారి చూడండి దేవుడి రూము ఎంత కళకళలాడుతుంది కదా! కొంచెం <smacks lips> daily కంటే కూడా ఆహ్, ఫెస్టివల్స్ అంటే అదొక మంచి వైబొస్తుంది కదా! మన ఇంట్లో అంటే డెకరేషన్ అది కొంచెం ఆహ్, డిఫరెంట్‌గా ఉంటుంది కదా! సో, ఇట్లా ఉందనమాట ద మా దేవుడి రూము. మా దేవుడి రూమ్ ఎట్లా అలంకరించుకున్నాను అనేది మీరు ఆహ్, కామెంట్‌లో చెప్పండి ఎట్లా ఉంది అనేది. సో, చూసారు కదా ఎంత మంచిగా ఉందో అసలు. ఆ రోజు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. ఆ పాదాలు వేయడం కానీ, ఆ దేవుడి రూమ్ డెకరేట్ చేసుకోవడం గానీ, ఆ నైవేద్యం చేసి పెట్టడం ఇవన్నీ నాకు చాలా బాగా అనిపించింది. సో, పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో టెంపుల్‌కెళ్ళామనమాట. హరే కృష్ణ గోకుల క్షేత్రానికి వెళ్ళాము. ఈ ఈ టెంపుల్ ఆల్రెడీ నేను సెవెన్, ఎయిట్ మంత్స్ అయిందండి అప్‌లోడ్ చేసి పెట్టాను. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. టెంపుల్ చాలా బావుంటుంది. సో, మమ్మీ అండ్ చిన్ను కూడా వచ్చారనమాట ఆ రోజు విజయవాడకి. సో, అందరం కలిసి టెంపుల్‌కి వెళ్ళాము. ఇది తాడేపల్లిలో ఉంటుంది ఈ టెంపుల్. నేను అడ్రస్ కూడా చెప్పాను. సో, చూడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. సో, టెంపుల్ అయితే చాలా బావుంటుందనమాట. ఇదే అనమాట గోకుల క్షేత్రము. సో, బయట ఎంట్రన్స్ ఇదనమాట మొత్తము. ఆహ్, ఈ కృష్ణాష్టమి కాబట్టి జనాలైతే చాలా మందున్నారనమాట అసలు. ఇంకా కామనే కదండీ మామూలు అప్పుడు కంటే కూడా ఆహ్, ఫెస్టివల్స్ అంటే ఇంకా టెంపుల్స్‌లో కంపల్సరీ అందరూ దర్శనానికొస్తారు కాబట్టి చాలామందుంటారు. మా ఈ స్పెషల్ ఇన్విటేషన్ ఉన్న వాళ్ళు మాత్రము ఇటు రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చనమాట ఈ ద్వారం నుంచి. అటు పక్కనంతా కూడా ఫ్రీ దర్శనం అనమాట. అంటే ఇన్విటేషన్ లేని వాళ్ళకి. యాక్చువల్‌గా ఈ ఈ టెంపుల్‌లో త్రీ డేస్ నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయంట. సో, మేమైతే పండగ రోజు ఒక్కరోజే వెళ్ళాము. సో, ఇటు అనమాట ఇది ఇన్విటేషన్ ఉన్న వాళ్ళని ఇటువైపు పంపిస్తున్నారు. సో, నామాలు కూడా పెడుతున్నారక్కడ. మేము నామాలు పెట్టిచ్చేసుకున్నాము. పెట్టిచ్చేసుకొని లోపలికి ఇదే ఎంట్రన్స్ అనమాట. లోపలికెళ్ళిపోయి అర్చన అది చేపిచ్చేసుకున్నాము. లోపలికెళ్ళిన తర్వాత ఆ ఫెస్టివల్ వైబ్ చూడండి.
హరే రామ హరే కృష్ణ.
సో, ఇట్లా అందరితోటి పలికిచ్చారనమాట. హరే కృష్ణ హరే రామ అనేసి. ఇదంతా చూసారంటే చుట్టూతా కృష్ణుడికి సంబంధించినవన్నీ పెట్టారనమాట. ఆ లైటింగ్స్ అవి అంటే కృష్ణాష్టమి అంటే ఇంకా స్పెషల్ డెకరేషన్ ఇంకా బాగుంటుంది కదా. అసలు రక- రకరకాల పూలతోటి అసలు ఆ లోపల మూల విరాట్ని చూసారంటే రాధాకృష్ణుల థీమ్ బ్లూ కలర్ థీమ్ తోటి ఎంత బాగుందంటే అసలు చూస్తుంటే అట్లా నించొని ఇంకా అట్లనే చూడాలా అనిపించింది నాకైతే. అంత మంచిగా అనిపించింది అనమాట. తర్వాత ఇంకా హారతి కూడా స్టార్ట్ చేశారు. హారతి ఇచ్చారు. హారతి తీసేసుకుందాము. సో, హారతి కూడా తీసేసుకొని హుండీలో డబ్బులు వేసేసి, ఈయన అందరికి తెలుసు కదండి, ఇస్కాన్ ఫౌండర్ అనమాట. సో, ఆయన్ని కూడా మొక్కుకున్నాము. మొక్కున్న తర్వాత ఈ టెంపుల్లోనే చుట్టూతా కృష్ణుడు చేసిన చేష్టలు, రాధాకృష్ణులు ఇవన్నీ కూడా ఫొటోస్ మంచిగా అరేంజ్ చేశారనమాట చుట్టూతా. సో, అవన్నీ ఒకసారి చూసేసుకొని ఇంకా బయటకు వచ్చాం. బయటకు వస్తేనే కుంకుమ అది పెట్టేసుకొని ఆ, చెడగోపురం పెట్టారనమాట. అది కూడా పెట్టించేసుకున్నాము. సో, యువతలకు వస్తే కృష్ణుడు ఉయ్యాల్లో పెట్టి అందరితో ఊపిచ్చి నామాలు చెప్పిస్తా ఉన్నారనమాట అక్కడ ఒక ఆవిడ. సో, మేము కూడా పలికాము.
Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare Hare.
ఇట్లా చిన్ని కృష్ణుడు ఉయ్యాల ఊపిస్తూ నామాలు చెప్పిస్తుంటే చాలా బాగా అనిపించింది. సో, అంతమంది జనాలు ఉన్నా కూడా బాగా చెప్పించారనమాట నిదానంగా. సో, ఇక్కడ చూసారా తులాభారం కూడా స్ట- పెట్టారనమాట. తులాభారం అయిపోయిన తర్వాత ఇటు పక్కన రాధాకృష్ణులది ఆ, చిన్న థీమ్ లాగా పెట్టారు. అ- అక్కడ కూడా మొక్కొని ఇదంతా స్టాల్స్ పెట్టారనమాట. ఇంకా స్టాల్స్ అంటే ఇంకా మామూలే కదండి, ఇంకా అన్నీ ఇంకా టెంపుల్ కాబట్టి ఆ, కృష్ణుడి బుక్కులు కానీ ఇంకా వేరే దేవుడి బుక్కులు చూశాను. కానీ ఇంకా నా దగ్గర ఉన్నాయి భగవద్గీత అవన్నీ ఉన్నాయి. నేను బుక్స్ అయితే ఏం తీసుకోలేదు. ఒక లైట్ తీసుకున్నాను అనమాట. సో, చాలా బాగా అనిపించింది ఆ లైట్ అయితే. అది తీసేసుకొని ఇంకా కొన్ని స్టాల్స్ అన్నీ చూస్తున్నాం అనమాట. ఇట్లా జూట్ బ్యాగ్స్, డిజైన్ బ్యాగ్స్ ఇట్లాంటివన్నీ కూడా చూసాను అనమాట. ఇట్లా కొన్ని దండలు ఇవన్నీ కూడా చోటా భీమ్ వచ్చి కృష్ణుడు ఆ, దీంతో థీమ్తో వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి కదా ఈ బొమ్మలు అయితే. పిల్లలు చాలా మంది కొనుక్కున్నారు. సో, కొంతమంది అయితే ఇంకా ఒక చిన్నపిల్లలు కృష్ణుడు వేషంతో కూడా వచ్చారనమాట టెంపుల్కి. ఆడపిల్లలు అయితే యశోద గెటప్ వేస్తారు కదా, అట్లా వచ్చారనమాట. ఇదంతా కూడా ఆ, ఆ, కృష్ణుడికి సంబంధించిన స్వీట్స్ ఉంటాయి కదా, ప్రసాదాలు అవి అమ్ముతున్నారు బయట. ఈ చిన్ని కృష్ణయ్య చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడు కదా, వెన్న తీస్తున్నట్టుగా గోకుల ఆ, కృష్ణుడిలాగా. ఎన్ని పేర్లు కదా కృష్ణుడికి అసలు, అన్ని రాధాకృష్ణులని ఇట్లా విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట బయట స్టాల్స్లలో.
ఇవి ఇది ఎంత బాగుంది కదండి కృష్ణుడి ఫ- విగ్రహము, వెనకాల ఆవు వచ్చేసి. సో నేను ఆ లైట్ ఒక్కటి తీసేసుకొని వచ్చాను అనమాట. ఇదైతే కృష్ణుడి టెంపుల్ ఇంకా చాలా బాగా పెద్దగా కట్టాలని ప్లాన్ అయితే ఉందన్నమాట. సో అది ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇది లోపల ఇంకొక రూమ్ లాగా పెట్టి అక్కడ కూడా అంతే సేమ్ బయట ఏమేమి ఉన్నాయో అందులో కొంచెం వేరే కలెక్షన్ కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ దేవుడికి గవ్వలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. దే- కృష్ణుడికి సంబంధించినవి ఉన్నాయి, అగరబత్తులు, ధూపాలు అవి ఇవి, బుక్స్ అని ఇట్లా చూసారు కదా, రాధాకృష్ణులు అని, ఇట్లా బుద్ధుడు అని, ఇట్లా అన్ని దేవుళ్ళవి, రా రాముడు, లక్ష్మణుడు, సీత వచ్చినవి, ఇట్లా చా బుద్ధుల్లోనే చాలా బొమ్మలు అయితే ఇక్కడ చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారు రాధాకృష్ణుల్లోనే ఎన్ని వెరైటీలు ఉన్నాయో. సో దేవుడికి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయన్నమాట. లక్ష్మీదేవివి అవే విగ్రహాలే కాకుండా బుక్స్ కూడా ఉన్నాయి. దేవుడికి సంబంధించిన బుక్స్ కానీ అట్లాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట. అంటే కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు కదా, లేని వాళ్ళు అనేసి నా దగ్గర ఉన్నాయి కదా అనేసి నేనైతే ఏం కొనుక్కోలేదు. ఒక లైట్ ఒక్కటి మాత్రం కొనుక్కున్నాను. సో చూసారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట స్టాల్స్లలో. ఈ బుద్ధుడు చూసారా, భలే ఉన్నాడు కదా అసలు, అట్లా కూర్చోపెట్టినట్టే ఉంది రియల్గా బుద్ధుడిని. చాలా మంచిగా అనిపించింది ఇది. ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీ కృష్ణుళ్ళు అంటే కలర్స్, అది ఏ మెటీరియల్ తోటో కానీ భలే ఉంది చూస్తుంటే అసలు మెటీరియల్ కూడా. సో ఇక్కడ కూడా కొన్ని అగరబత్తులని, ధూప్ స్టిక్స్ అని ఇట్లాంటివన్నీ కూడా పెట్టారనమాట. చూసారు కదా, ఇంకా గంధం ఉంటుంది కదా, గంధము, ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా ఉన్నాయంట. సో దేవుడికి సంబంధించినవి ఉన్నాయి కదా చైన్స్, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ చూసేసుకొని మేము ఇంకా అన్నదానం జరుగుతుంటే కొంచెం ప్రసాదం అన్నా తిని వెళ్ళాలి గుడికొచ్చి అనేసి మేము కొంచెం ప్రసాదం అన్నదానం అట్లా తినేసి ఇక్కడికి వస్తే ఇక్కడ అంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయండి. వీళ్ళంతా కూడా నేమ్స్ ఇచ్చారంట వన్ వీక్ ముందు నుంచి. అసలు ఎంత బాగా చేశారో ఒకసారి చూడండి మీరు కూడా.
సుప్రియ జాష్మిక్ దత్తా చేయబోయే అంశం కృష్ణం కలయ సఖి.
ఎంత బాగా చేశారు కదండి అసలు. ఒక్కొక్కళ్ళు అంత రెడీ అవ్వడం కానీ ఆ డ్యాన్సులు నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. చాలాసేపు కూర్చున్నాను నేనైతే అక్కడ. చూసారు కదండి ఓవరాల్గా టెంపుల్లో ఇది అనమాట మెయిన్ విగ్రహాలు. ఒకసారి చూపిద్దామని ఇట్లా ఫోటో తీశాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.